Hi hello నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ ఆల్ నొక్కినట్టయితే మన ప్రతి వీడియో మీ నోటిఫికేషన్లో వస్తుంది. ముందుగా మీకే నోటిఫికేషన్ రూపంలో మన వీడియోలు అయితే అన్నీ వస్తున్నాయి అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు అయితే టమాటా అయితే తెంపుతున్నాం చూడండి. టమాటా ఇది రెండోసారి అయితే టమాటా తెంపడం అండి. ఫస్ట్ సారి అయితే మనకైతే ఒక రెండు ట్రేలు అయితే తెంపినాము. ఇది రెండోసారి అన్నమాట. చూడొచ్చు మీరు టమాటా చూడండి ఎంత బాగుందో ఎర్రగా. ఓ అంత బాండినా కూడా మనకి టమాటా అయితే ఖరాబ్ అవుతలేవు. ఈసారి మనకేంటంటే ట్రేలు లేవండి, ట్రేలు దొరకలేదు మనకైతే. మన ట్రేలు అన్నీ అక్కడే నల్గొండ వెళ్ళిపోయినాయి అప్పటివి. సో మనం బస్తాలల్లే పోస్తున్నామట. బస్తా ఒక్కొక్కటి దాదాపుగా ఇరవై ఐదు కిలోలు ఉండేటట్టుగా అయితే పోస్తున్నాము. అందాక జోకలేదు, మనకు అందాజ ప్రకారం అయితే పోస్తున్నాము. ఓ అట్లా బస్తా అయితే సగం సగం పోస్తున్నాం అనమాట అన్నిట్లలో. ఓ దాంట్లో ఎక్కువ ఉండొచ్చు, ఓ దాంట్లో తక్కువ ఉండొచ్చు. మనకైతే సుమారుగా అయితే ఒక పదిహేను బస్తాలు అయితే అయ్యాయన్నమాట. అక్కడ పోయినాకైతే మనకు తెలుస్తుంది ఎన్ని ట్రేలు ఏంది అనేది తెలుస్తుంది. సో మనకైతే ప్రస్తుతానికైతే మనకైతే పదిహేను బస్తాలు అయితే అనమాట. బస్తాలన్నీ మనం బయటికి అయితే మోస్తున్నాం చూడండి. సో మీరు బస్తాలు చూపించే ప్రయత్నం చేస్తా చూడండి. ఒక్కొక్క బస్తా ఇంత ఉంటుందండి చూడండి. టమాటా అయితే అంత పోసి అయితే మూటలు కడుతున్నాం అనమాట. ఎందుకంటే మనకు ట్రేలు లేవు కదా. సో ఆల్మోస్ట్ ఒక సగం బస్తా ఉంది చూడండి అది కూడా. సో అట్లా అయితే అట్లా పోసి మూటలు కట్టి మన షెడ్ కాడికి అయితే చేరుస్తున్నాం చూడండి. అన్నీ చేర్చినాం చూడండి. ఒకసారి మీకు చూపిస్తున్న బస్తాలు చూపిస్తున్నా చూడండి ఒకసారి మీరు. సో ప్రతి దాంట్లో సగం సగం దాకా ఉంటాయి. సో ఆటోను కూడా రమ్మని చెప్పినాము, ఎందుకంటే ఆటో నల్గొండ పంపించాలి కదా. సో మొత్తానికి ఆటోను కూడా రమ్మని చెప్పాము. సో మనకైతే పదిహేను బస్తాలు అయితే అయినాయండి. సో ఆటో అయితే వచ్చింది చూడండి మీరు. ఆటోకి అయితే చేరుస్తున్నాం చూడండి. ఆటోలో అయితే మనకైతే దాదాపుగా నల్గొండ మార్కెట్కే పోతాయి టమాటా మనకు. ఈ చండూరు మార్కెట్కి నల్గొండ మార్కెట్కి చాలా తేడా ఉంటుంది. చండూరుకి వచ్చేసి ఏమైందంటే మాల్ నుంచి కూరగాయలు ఎక్కువ వస్తాయి. సో మనకు నల్గొండ బెటర్ అనమాట. నల్గొండ కొంచెం మార్కెట్ కొంచెం మనకు ఎక్కువగానే ఉంటుంది ప్రైస్ కూడా. సో అందుకని ఎప్పుడైనా మనం నల్గొండ ప్రిఫర్ చేస్తాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. అలాగే మన వీడియోలు సబ్స్క్రైబ్ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా చెప్పాలనిపిస్తే కామెంట్ చేయండి, పర్వాలేదు. మీ ఎట్లయినా మీ వర్షన్ కామెంట్ చేయొచ్చు. Thank you so much. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.